అందరికీ నమస్కారం. ఈరోజు మనం హర్కాపూర్ గ్రామంలో ఇంద్రవెల్లి మండల్ ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశం ఇరవై రెండవ తేదీ నాడు గురువారం రోజున సంపూర్ణంగా ఏజెన్సీ ప్రాంతాన్ని సంపూర్ణంగా బంద్ చేయాలని పిలుపు కోసం ఇలా ఈ గ్రామంలో రావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఫిఫ్త్ షెడ్యూల్ ప్రకారం ఫిఫ్త్ షెడ్యూల్ అనేది రాజ్యాంగం ఇచ్చిన హక్కు. ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగులు మరియు వనరులు అన్నీ ప్రతి ఒక్క ఉద్యోగాలు అయిన ప్రతి ఒక్కటి ఏజెన్సీ ప్రాంతంలో వర్తిస్తుంది అని ఫిఫ్త్ షెడ్యూల్ చెప్తుంది. దీని ప్రకారమే ఈ ప్రభుత్వాన్ని కూడా మేము చెప్పదలుచుకున్నది ఒకటే, ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగులను మరియు ఏజెన్సీ గత ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ డిఎస్సిలో విడుదలైన డిఎస్సిలో ఖచ్చితంగా ఏజెన్సీ ప్రకటించాలి అని మేము మేము నిరుద్యోగుల తరపున మరియు ఏజెన్సీ గిరిజన విద్యార్థుల తరపున ఆదివాసీ విద్యార్థుల తరపున వేడుకుంటున్నాం. ముఖ్యంగా చూడాలంటే ఏజెన్సీ ప్రాంతంలో చదువు రాని మేమైతే ముఖ్యంగా అయితే కార్పొరేట్లో చదువుతున్న విద్యార్థులతో మేము వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళతో పోటీ పడలేకపోతున్నాం. కాబట్టి మాకు ప్రత్యేకంగా ఏజెన్సీ కేటాయించి ఫిఫ్త్ షెడ్యూల్ ప్రకారం కోర్టు తీర్పుని అను సానుకూలంగా రావాలని మేము మేము నిరుద్యోగుల తరపున వేడుకుంటున్నాం. కాబట్టి ప్రభుత్వాన్ని మేము చెప్పదలుచుకున్నది ఒకటే, మాకు ఖచ్చితంగా ప్రత్యేక ట్రైబల్ అడ్వైజర్ కమిటీ ఏర్పాటు చేసి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగులకు మరియు ఆదివాసీ గిరిజన విద్యార్థులకు ప్రత్యేకంగా ఏజెన్సీ ప్రకటించాలని, ఐటీడీఏలో ఎన్నో వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి, తక్షణమే ప్రకటించాలని మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఓకే.